చూడండి, ఇది అత్తిరపల్లి వాటర్ ఫాల్స్ రూట్.
ఏ ఊపుతావా మళ్ళీ ఏమన్నా? ఇంకోసారి ఊపుతావా? ట్రెక్కింగ్.
చూడండి వాటర్ ఫాల్స్ పై నుంచి ఎంత బాగా వస్తున్నాయో water. Athirapally water falls. Athirapally water falls అండి ఇదంతా.
మళ్ళా చెప్పు.
హలో ఫ్రెండ్స్, ఇదంతా వాటర్ ఫాల్స్.
ఒకటే
చూడండి వాటర్ ఫాల్స్, కేరళలోని వాటర్ ఫాల్స్, బాహుబలి వాటర్ ఫాల్స్ ఇది. ఇది బాహుబలి సినిమా షూటింగ్ కూడా ఇక్కడే అంట తీసారంట, ఇక్కడే అంట షూటింగ్ తీసిండేది కూడా బాహుబలి.
ఇదేనా బాహుబలి వాటర్ ఫాల్స్? ఏడా షూట్ చేసింది అదే?
వీటి నుంచి ఆటి వరకు వస్తారు నీళ్ళు లాస్ట్ వరకు.
చూడండి
ఇక్కడ ఉన్నారు కదా వెనకాల
అంటే ఆడ పైన షూట్ చేసింది
బాహుబలి షూటింగ్, చాలా సినిమా షూటింగ్ కూడా ఇక్కడే తీసారంట.
ఆడా
అత్తిరపల్లి వాటర్ ఫాల్స్ ఇది.
కింద వాడు ఎక్కుతాడు దూరం స్టార్టింగ్ లో ఎక్కేసి
ఎక్కువ ఎక్కేదా?
ఎక్కేది వాళ్ళ అమ్మ కొట్టుకొని
కాదురా, బాగా నుంచి అదే అనుకుంటా.
అదిడా ఏ కాదురా.
అదే
స్టార్టింగ్ లో రాడు
హలో దీనికి జనాలు కూడా ఎక్కడెక్కడి నుంచో, ఇండియా నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు.
ఇండియా నుంచి కాదు, ఇండియాలో ఎక్కడెక్కడ.
ఇక్కడ ఇండియాలో ప్లేస్ నుంచి చాలా బాగుందండి. దగ్గరికి వెళ్ళి చూపిస్తా. చూడండి, ఇది వాటర్ ఫాల్స్. బాహుబలి వాటర్ ఫాల్స్ తీసింది కూడా ఇక్కడే అంట. పై నుంచి కింద జారడము అంతా ఉంటుంది కదా, అది ఇక్కడే.
అక్క అడ్డా ఉండరా, ఫోటో చూసి ఇంకో ఫోటో తీస్తా ఉండరా.
చూడండి ఈ వాటర్ ఫాల్స్ ఎలా ఉందో చూసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మొబైల్ని కొట్టండి, కామెంట్ చేయండి. Okay, bye.